సార్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఏ ఊరు?
నా పేరు చంద్రశేఖర్ అండి, నిజామాబాద్ నుంచి వచ్చినాము. నిన్న వచ్చినాము యాక్చువల్లీ.
సార్ సార్ సార్
నిన్న రమేష్ గారు లేకుండే ఒక రెండు మూడు వెహికల్ చూసినాము. ఒక వెహికల్ డబ్ల్యూవిఆర్ హోండా, అది బాగా నచ్చింది.
సార్
ఈ రోజు రేట్ ఫైనల్ చేసేసుకొని ఈ రోజు తీసుకుంటున్నాము.
మీరు అంటే ఓనర్ తోనే డైరెక్ట్ కాంటాక్ట్ మాట్లాడిచ్చినామా లేకపోతే ఇట్లా మీరు ఓనర్ ని కన్విన్స్ చేసుకుని సార్ ఓనర్ ఎంత అన్నాడు ఫస్ట్ ప్రైజ్, తర్వాత ఎంత కన్విన్స్ అయింది?
డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిచ్చి ఇది చేసి సెవెన్ నైంటీ చెప్పినారు, సెవెన్కి ఫైనల్ అయింది, including మీకు ఇచ్చే పదివేలతోని ఈ Vehicle cost.
Sir sir okay six lakhs ninety thousand vehicle cost. Okay
ఇప్పుడు ఓవరాల్గా ఆరు లక్షలు ఇచ్చి బండి తీసుకెళ్తున్నాం.
sir ఇంకొక వన్ లాక్ డ్యూ ఉంది మీకు. మేము సీసీ ఒకటి డ్యూ ఉన్నాం.
వన్ ల్యాక్ డౌన్ సీసీ కాపీ ఇచ్చిన తర్వాత మిగతా amount.
Sir వాళ్ళది నిజామాబాదు, చంద్రశేఖర్ సార్ వాళ్ళది రెండు వేల పద్దెనిమిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది పదకొండు నెల రిజిస్ట్రేషన్, హోండా డబ్ల్యూఆర్వి వాళ్ళ సేల్ అయిపోయింది సార్ వాళ్ళ. సార్ మీ మొబైల్ నెంబర్ చెప్పరా?
Nine double six double six three nine double six one
Nine double six double six three nine double six one sir ఇది ఫోన్ నెంబర్.
one
ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. హోండా డబ్ల్యూఆర్వి సేల్ అయిపోయింది సార్. నిజామాబాద్ నిజామాబాద్ లోకల్ సార్?
Nizamabad Subhash Nagar.
ఏ ఏరియా సార్? నిమా నిజామాబాద్ సుభాష్ నగర్ చంద్రశేఖర్ సార్ వాళ్ళు తీసుకున్నారు. ఈ బండి సేల్ అయిపోయింది సార్. డబ్ల్యూఆర్వి సార్ వాళ్ళు యాక్చువల్లీ జెడ్డీఏ ప్లస్ బ్రీజా కోసం వచ్చిర్రు. ఈ ఆ వెహికల్ కంటే ఈ వెహికల్ బెస్ట్ అని వాళ్ళ ఫ్రెండ్ సజెషన్ చేసినాక ఈ వెహికల్ తీసుకెళ్తున్నారు. ఈ వెహికల్ సేల్ అయిపోయింది సార్. లక్ష ఇరవై రెండు వేల మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్ తిరిగింది. సన్ రూఫ్ ఉంటుంది. మొన్న అన్నయ్య వీడియో కూడా పెట్టింది. ఈ వెహికల్ సేల్ అయిపోయింది సార్. ఇంకా మీకు ఏమన్నా ఇలాంటి వెహికల్స్ కావాలంటే మా చాలా వెహికల్స్ సేల్ ఉన్నాయి సార్. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్ కాల్ చేయండి. జై శ్రీరామ్.